హాయ్, నా పేరు రాజ్ మాదిరాజు. నేను రచయిత, దర్శకుడిని. దాదాపు ముప్పై ఏళ్ల ఫిల్మ్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్. సో ఈ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను ఏడెనిమిది సినిమాలు అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆరు సినిమాలు డైరెక్టర్గా చేశాను. నేను రాసుకున్నాను కూడా. సో నా సినిమాలన్నీ ఎక్కువ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ప్రదర్శితం అయ్యాయి, అవార్డులు కూడా గెలుచుకున్నాయి. ఈ ముప్పై ఏళ్ల సినిమా ఇండస్ట్రీ ప్రయాణంలో నాకు ఒక ఆసరా ఇచ్చి నిలిచింది నా చిన్నప్పటి నుంచి నా పేరెంట్స్ నాకు అలవాటు చేసిన సాహిత్య నేను సాహిత్యంతో సాన్నిహిత్యం. సో అంటే చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, అలాగే పాకెట్ సైజ్ బుక్స్ వచ్చేవి బాబు అని అవి, అలాగే విజయ, జ్యోతి, స్వాతి, యువ, వాటితో పాటు వచ్చే అనుబంధ నవల్స్, చారిత్రక నవల్స్. సో ఇలా ప్రయాణం సాగుతుండగా యండమూరి రాకతోటి ఒక్కసారిగా ఒక ఊపందుకుంది. సో అక్కడి నుంచి యండమూరి నుంచి I went to English, Mills and Boon, James Hadley చేసే కాకుండా Jeffrey Archer, Sidney Sheldon, you know Frederick Forsyth, John Grisham, వీళ్ళందరికీ చదువుతూ ఉండగా ఎక్కడో పాపియాన్ దొరికాడు. పాపియాన్ నుంచి ఆన్ ర్యాండ్, ఆన్ ర్యాండ్ నుంచి హిట్లర్, హిట్లర్ నుంచి కార్ల్ మార్క్స్, రాబిన్ శర్మ ఈ పక్కన. So fiction, non fiction, you know bios, romance, thriller, ఇది అది అని లేకుండా అన్ని చదువుతూ పోయాను. ఈ ప్రయాణంలో ఒక్కసారిగా ఉన్నట్టుండి ఒక కుదుపు గాడ్ ఫాదర్ నాకు. సో గాడ్ ఫాదర్ నవల చదివాను, ఇమ్మీడియట్లీ సినిమా చూశాను. ఒక్కసారిగా పెద్ద మనిషిని అయిపోయిన ఫీలింగ్ నాకు. You know ఎక్కడో మెదడులో ఒక హోరు. అదే సమయంలో నేను దాసరి గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాను. సో విజువల్ మీడియం మీద ఒక్కసారిగా ఆసక్తి పెరిగింది. సినిమాలు చూడటం మొదలుపెట్టాను. బట్ సినిమాలు ఏ విధంగా you know వాటి స్క్రిప్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఎక్కువ you know interest నాకు. సో ఏ సమయంలో కూడా నేను రాత మీద రాత నుంచి పక్కకు వెళ్ళలేదు. ఆలోచనలు, ఒక ఆలోచన వెంబడి ఇంకో పది ఆలోచనలు, ఒకే ఆలోచన పది రకాలుగా ఆలోచించగల ఆలోచనలు. సో ఒక అయోమయం, ఆ అయోమయానికి మళ్ళీ నాకు సపోర్ట్ ఇచ్చింది పుస్తకాలే. సో పుస్తకాలను వదలలేదు, రాతను వదలలేదు. You know ఏది చిన్న పెద్ద ఆలోచన ఏది వచ్చినా సరే ఒక చిన్న పెద్ద కాగితం మీద రాసేయటం, వాటిని భద్రపరచుకోవటం. అంటే రీసెంట్లీ నేను ఇల్లు ఖాళీ చేసినప్పుడు చూస్తే దాదాపు నలంద విశ్వవిద్యాలయం కాలిపోకముందు ఎన్ని కాగితాలు ఉండేవో అన్ని ఉన్నాయి నా దగ్గర. ఈ ముప్పై ఏళ్లలో ఒక డెబ్బై ఎనభై కథలు రాసి ఉంటాను. పేపర్లు చినిగిపోయి లేదా you know ఇప్పుడు రిలవెన్స్ లేదేమో అని నేను అనుకున్న కథలు కొన్నింటి తీసేస్తే ఇప్పటికీ ఓ యాభై దాకా నా గూగుల్ డ్రైవ్స్లో ఉంటాయి. సో ఇవన్నీ నేను సినిమాలు తీస్తానా లేదా అన్న ఆలోచన లేదు. అలాగే ఈ అద్భుతాలన్నింటినీ ప్రేక్షకులకు అందించాలి అన్న ఉత్సాహం కూడా నాకు. రాయాలి రాయాలనే యావ అంతే, అంతకంటే వేరే ఏం లేదు.
సో దాదాపు సగానికి పైగా నేను స్క్రీన్ ప్లే దాకా రాశాను. సో ఈ స్క్రీన్ ప్లే రాయటంలో నాకున్న you know నాకు చాలా ఇష్టమైన ప్రక్రియ ఏంటంటే పాత్రల స్వభావం, పాత్రల్ని డెవలప్ చేయటం. సో ఆ పాత్రల్ని నా జీవితంలోకి ఆహ్వానించడం, వాళ్ళ జీవితాల్లోకి నేను దూసుకెళ్ళిపోవటం, వాటితో కలిసి పరిగెత్తటం, శ్రమించటం, రమించటం. You see, so Hitler, Rourke, Roshanara, Santiago, శ్రీరాముడు, రామరాయలు, రాములమ్మ, రామ్ గోపాల్ వర్మ ఎవరైనా ఒకటే నాకు. సో వీళ్ళందరూ ఒక విధమైన మొండితనంతో ఉంటారు. సో ఈ క్యారెక్టర్లు అన్నింటినీ కూడా you know వాటిని దగ్గరికి చేర్చడం, ఒకళ్ళ తత్వాన్ని ఒకళ్ళకి మార్చడం, ఒకళ్ళ సంఘటనలను ఇంకోళ్ళ జీవితంలోకి పెట్టి వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయని నేను రాస్తూ పోయేవాడిని. సో అంటే నా కూతురు తన ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక ఇమాజినరీ క్లాస్ రూమ్లో కూర్చొని now children listen to me అంటూ ఒక ఆట ఆడేది. అలాగే నేను కూడా ఒక టేబుల్ మీద అన్ని క్యారెక్టర్లను పడేసి నేను మాస్టర్ని, వాళ్ళందరూ నా స్లేవ్స్ అన్నట్టుగా బిహేవ్ చేసేవాడు. రాను రాను ఈ పిచ్చి రాతలకి ఒక స్క్రీన్ ప్లే ఫార్మాట్ యాడ్ చేసి రాయటం మొదలుపెట్టాను. కొత్త కథల్లో నాకు తెలిసిన పాత పాత్రలన్నీ, అంటే హిట్లర్ ఒక కార్పొరేట్ లీడర్ అయితే ఏంటి, కేన్ అండ్ డబుల్ మన దేశంలో క్రికెటర్స్ అయితే ఏంటి, ఇలా రాస్తున్నాను. సో రెండు మూడు స్క్రిప్ట్లు అయ్యేసరికి నాకు కొత్త కథల్ని, కొత్త పాత్రల్ని క్రియేట్ చేయటం కూడా అలవాటైంది. అయితే స్క్రీన్ ప్లే రాస్తుండగా నాకు ఖచ్చితంగా తెలిసిన ఒక విషయం ఏంటంటే స్వేచ్ఛ చాలా తక్కువ. అంటే రిస్ట్రిక్ట్ రిస్ట్రిక్షన్స్ లోబడి రాయాల్సి ఉంటుంది. మనం రాసే ప్రతి అక్షరం అక్కడ కొన్ని ఫ్రేమ్లను మింగేస్తుందన్న భయం. ఇది ఒక ఛాలెంజ్. అది కాక ఇంకొకటి ఏంటంటే ఒక థియేటర్లో ఒక ఐదు వందల మంది కూర్చొని చూస్తున్నారు అంటే నేల టికెట్ వాడు పైన you know బాల్కనీలో కూర్చొని చూసేవాడు, ఇక్కడ ఈలలు కొడుతూ చూస్తాడు, అక్కడ పాప్కార్న్ తింటూ గుమ్మరంగా చూస్తాడు. వీళ్ళిద్దరికీ మనం ఒకే కథని, ఒకే మాటలు, ఒకే పాటలు, ఫైట్లతో ఒకే సమయంలో చూపించాలి. ఇది చాలా పెద్ద ఛాలెంజ్. ఇది you know నవల్లో ఆ ప్రాబ్లం లేదు. నేనేదైతే రాసిస్తానో అది వాళ్ళ ఇమాజినరీ వరల్డ్లో, వాళ్ళ విజువలైజేషన్స్లో వాళ్ళు చూసుకుంటారు. అంటే మన నేను దర్శకుడిగా ఒక ఫ్రేమ్ నేను ఏదైతే చూపిస్తానో దాన్ని అతని కళ్ళకు కట్టుకొని అక్కడి నుంచి ప్రయా ప్రయాణిస్తాడు ప్రేక్షకుడు సినిమాలో. నా కథని నాకు సంబంధం లేకుండా నన్ను వదిలిపెట్టి దానిలోకి వెళ్ళి you know విహరించగలిగితేనే దానిలో ఒక సంపూర్ణమైన అనుభూతి పొందుతాడని నా ఉద్దేశం. అది స్క్రీన్ ప్లేలో కుదరదు, బట్ నవల్లో కుదురుతుంది. సో ఈ ఈ రియలైజేషన్ నాకు పూర్తిగా రావడానికి దాదాపు ఇరవై ఏళ్ళు పట్టింది. సో అప్పటి నుంచి నేను నవళ్ళు రాద్దామన్న దీనికి కూర్చున్నాను. రాస్తూ పోయాను, ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు ఏవేవో రాస్తున్నాను, కానీ సరిగ్గా రావట్లేదు. అంటే నేను ఎక్కువ సినిమాటిక్ పోకళ్ళు, అలాగే దృశ్య రూపంగా ఉన్న వాటికి ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇస్తున్నాను అని నాకు అర్థమైంది.
ఒక ఐదారేళ్ల క్రితం నేను సిరా కథని సినిమాగా తీద్దామని ఒక ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇది సిరీస్గా కూడా బాగుంటుందండి అన్నారు. ఎందుకంటే దీనిలో లేయర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఒక సినిమాని సిరీస్గా వాళ్ళు అలా ఆలోచించినప్పుడు అదే స్క్రీన్ ప్లే పుస్తకానికి కూడా అదే లాజిక్ వర్క్ అయ్యే ఛాన్స్ ఉందని ఆలోచన వచ్చింది నాకు. సో దాన్ని నవలగా రాస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన, ఆ పాత్రలు, వాటిలో ఆ సంక్లిష్టత, you know చాలా ఉపకథలు, ఒక్కో పాత్రకి ఇంకో పాత్రతో ఉండే you know drama, so much of romance, so much of drama between them. So ఆ విధంగా నేను సిరా నవలగా రాయటానికి కూర్చున్నాను. అంటే నేను రాయటం మొదలుపెట్టిన, అసలు రాయటం మొదలుపెట్టిన ఇరవై ఏళ్ళకి నా మొదటి నవల బయటకు వచ్చింది సిరా రూపంలో. అది రాసిన తర్వాత అది యాక్చువల్లీ సినిమాగా సిరీస్గా వద్దామని కొంచెం ముందుకి వెనక్కి వెళ్ళి కరోనా దీనిలో ఆగింది అది. ఆ తర్వాత నేను గ్రే, హ్యాష్ ట్యాగ్ కృష్ణారామ సినిమాలు రెండు చేశాను. అయితే సిరా రాసిన తర్వాత నా కథల్ని నవలుగా రాయాలని, you know పాఠకులకి చెప్పాలని, అంటే నా ఐక్యూలు ప్రేక్షకుల కన్నా పాఠకులకి ఎక్కువగా you know దగ్గరగా ఉంటుందేమో అన్న ఒక ఆలోచన. సో ఆ ఉత్సాహం మొదలైంది. ఇప్పుడు గ్యాప్ దొరకగానే ఈసారి ఒక ప్రేమ కథ రాద్దాం అని చెప్పని అనిపించింది. సో నేను పెరిగిన పరిస్థితులు, నేను you know తిరిగినవి ఏది ఒక అందమైన భద్రాచలం, పాల్వంచ, గోదావరి తీరం, అలాగే you know mysterious emergency పరిస్థితులు, అట్లాగే డెబ్భై ఎనభైల్లో ఉండే you know నిరుద్యోగ ప్రభావం, కార్మిక యూనియన్ పోరాటాలు, అలాగే ఒక వాల్యూ సిస్టమ్ మారుతూ ఉన్న పరిస్థితులు అవి. అంటే ఒక మానవీయ విలువల నుంచి ప్రగతి వైపుకు వెళ్తున్న సమయం అది. సో ఈ నేపథ్యంలో కథ రాద్దామని కూర్చున్నాను. ఒకసారి కూర్చున్నాక దానంతట అదే రాసుకుంటూ వెళ్తుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రేమలేఖలు. ఎందుకంటే ఈ కథ ప్రేమలేఖలతో మొదలై కోర్టులో ముగుస్తుంది. సో ప్రేమలేఖలను ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎంతో అందంగా రాశారు ఇంతకుముందు. అంటే ఇద్దరి మధ్య మొదలయ్యి ఒక మహావృక్షంలా పెరిగి వాళ్ళ జీవితాల్ని కలపగలిగే భావోద్వేగాల్ని, వాటిని కమ్యూనికేట్ చేసుకోగలిగిన ఒకే ఒక్క టూల్ అది ప్రేమలేఖ. ముఖ్యంగా ఆ సమయంలో అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని తనంతట తానుగా ఇష్టపడే దీన్నే ఒక కళంకంగా భావించే, అపరాధంగా భావించే టైమ్స్ అవి. సో తను నిజంగా ఇష్టపడుతున్నానని చెప్పడానికి ఒక లేఖ తప్పించి వేరే you know ఇది ఛాన్స్ ఏమీ లేని రోజులు అవి. సో అలాంటి దీనిలో ప్రేమలేఖలు రాయాలంటే అవి ఎంత అందంగా ఎంత హృదయంగా ఉండాలనేది ఆలోచించాను నేను. ఒక మూమెంట్లో నేను నిజంగా నేను రాయగలనా అని కూడా. బట్ నేను నా జీవితంలో, నా ఫ్యామిలీలో, అలాగే నేను సోషల్ మీడియాలో నేను ఇంటరాక్ట్ అయిన ఎంతోమంది అమ్మాయిల్ని వాళ్ళందరినీ వాళ్ళందరి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని నేను సోషల్ మీడియాలో నేను తయారు చేసిన అమ్మడు ఆయమ్మాయి అనే క్యారెక్టర్లని, సో వాళ్ళ నుంచి వాళ్ళలో ఉన్న ఒక చిలిపితనాన్ని ఒకవైపు, గాంభీర్యాన్ని ఒకవైపు, ఈ రెండింటిని కలిపి రాధ క్యారెక్టర్ని తయారు చేశాను. సో రాధ క్యారెక్టర్ ఇంత గొప్పగా ఉంటే ఆ పక్కన దానికి టోటల్ కాంట్రాస్ట్ ఉండే శ్యామ్ క్యారెక్టర్. సో శ్యామ్ అందగాడే, యోధుడే, కానీ ఒక మూర్ఖుడు, you know తనకంటూ ఒక ఒక ఆలోచన కానీ ఒక అవగాహన కానీ ఉన్నవాడు కాదు. సో ఇలాంటి వాడిని ప్రేమించాల్సి వస్తే రాధ you know ఎలా? సో ఈ ఒకసారి ఇది అయిన తర్వాత ఒక ఫ్రీ ఫ్లో మొదలైంది. అంటే మొదటి ముప్పై పేజీలు రాయటానికి దాదాపు ఆరు నెలలు పడితే, తర్వాత రెండు వందల పేజీలు రాయటం కనీసం నెల పదిహేను రోజుల్లో ఫినిష్ చేసాను. ఈ ప్రేమలేఖలు ఏదో ఉబుసుపోకకి రాసినవి కాదండి. దీనిలో ఉన్న ప్రతి అక్షరము కూడా ఒక అందమైన భావోద్వేగాన్ని ఎన్నో రిజిస్టర్ చేస్తుంది. సో యా, ఈ ప్రేమలేఖలు అంటే మీరు ప్రేమలేఖలు మాత్రం చదివినా సరే మీకు కథ దాదాపుగా అర్థమయ్యేది. సో వాళ్ళ లైఫ్ మొత్తాన్ని కూడా ఈ ప్రేమలేఖలు నడిపిస్తాయి. అంటే మొదటి సగంలో ప్రేమలేఖలే కథను నడిపిస్తే, రెండో సగంలో అవే ముఖ్యమైన పాత్రలు అవుతాయి. సో అంత ముఖ్యం ఈ లేఖలు. అయితే ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం జరిగిన స్టోరీకి ఇప్పటి రెలవెన్స్ ఏంటి అంటే, ఇప్పటి పాఠకులకు అప్పట్లో ఇలా జరిగేదా అన్న ఒక ఆర్ద్రభావాన్ని అందించడం, ఒక అందమైన అనుభూతిని, you know ప్రేమించడం, ప్రేమను వ్యక్తపరచుకోవటం, పెళ్లి చేసుకోవటము, కలిసి జీవితాన్ని దశాబ్దాల తరబడి ఆ ప్రేమను నిలుపుకుంటూ గడపటం, you know నిజంగా ఇంత కష్టపడే వాళ్ళ, బంధాలకి ఇంత విలువనిచ్చేవాళ్ళ అన్న ఒక అబ్బురాన్ని వాళ్ళలో కలిగించడం, ఇది నిజమైన you know target. అయితే ఇది సరిపోతుందా, వీళ్ళకి ఏమన్నా వేరే టేక్ హోమ్ ఇవ్వాలా అన్న ఆలోచన వచ్చినప్పుడు ఉత్తరాలు రాయటము, ముఖ్యంగా చేతిరాతతో రాయటం అనేది మనం జనరల్గా మర్చిపోతున్న ప్రక్రియ. సో బహుశా ఓ పది పదిహేను ఏళ్ల తర్వాత చేతి రా చేతి రాతతో రాయటం అనేది ఒక స్పెషలిస్ట్ ప్రొఫెషన్ అవ్వచ్చు. సో ఈ భయం మొదలైంది. సో ఇదే ఇదే మనము ఇప్పటికీ వీళ్ళకి ఇవ్వాల్సిన రెలవెన్స్, టేక్ హోమ్ ఇదే అని నాకు అర్థం. సో మనం గనక ఉత్తరాలని చేతిరాతతోనే ప్రచురించగలిగితే, సో వాళ్ళకి చేతిరాతలో ఉన్న మాధుర్యాన్ని, ఆ అందాన్ని వాళ్ళకి రుచి చూపించగలిగితే, అంటే వెన్ను తట్టి వాళ్ళని మళ్ళీ ఉత్తరాలు రాసుకోవడానికి వాళ్ళని ప్రేరేపించగలిగితే, ఈ ఆలోచన రాగానే నా పబ్లిషర్స్ నేను వెంకట్, మహి వీళ్ళని అడిగాను, ఇలా పాసిబిలిటీ ఉందా. వాళ్ళు వెంటనే ఉత్సాహంగా ముందుకొచ్చారు. సో ఈ పుస్తకంలో ప్రేమ లేఖల్ని చేతిరాతతోనే మేము ప్రచురించాం. సో ఇది కాక పుస్తకంతో పాటు ఒక బ్లూ కలర్ ఇన్లాండ్ లెటర్, అది కూడా మనం మర్చిపోయిన ఇది అది. సో ఆ ఇన్లాండ్ లెటర్ కూడా ఉంటుంది. దానిలో మీరు ఒక ప్రేమలేఖ రాసి మాకు పంపిస్తే దానిలో అందమైన భావం, అందమైన రాత ఉన్న వాటిని నెక్స్ట్ ఎడిషన్లో, సెకండ్ ఎడిషన్లో మేము ప్రచురిస్తామని చెప్తాం. సో ఇది నవల ఇట్లు నీ ప్రేయసి.
సో ఇది గొప్ప నవల కాకపోవచ్చు, కానీ మీకు ప్రోధి చేసుకోవటానికి కొన్ని మధురమైన అనుభూతులు, అలాగే మర్చిపోయిన కొన్ని జ్ఞాపకాల్ని మళ్ళీ ఒకసారి మీరు you know తోడుకునేటట్టు, రాధా శ్యామ్ పాత్రల్లో మీకు మీతో పాటు నడిచే ఇద్దరు మంచి స్నేహితుల్ని మీరు పొందగలుగుతారు. అంతవరకు నేను హామీ ఇవ్వగలను రచయితగా. So you know read this book. ఇప్పుడు ఈ పుస్తకంలోని ప్రేమలేఖల్లోని కొన్ని మాటలు, అంటే ఇవి యాక్చువల్గా అమ్మాయి అంటే రాధ శ్యామ్కి రాసే మాటలు. డియర్ శ్యామ్, వర్షం పడుతున్నప్పుడు నువ్వు గుర్తొస్తావు, ప్రతి చినుకులో నువ్వు నవ్వుతూ కనిపిస్తావు. చటుక్కున పట్టేసుకొని గుండెల్లో దాచేసుకోవాలని ఆశపడతాను. గుప్పిట్లో పట్టుకొని నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నీకు చూపించాలని ఆరాటపడతాను. కానీ ఎలా? వర్షాలు పడుతున్నాయని కాలేజీకి సెలవులు ఇచ్చేశారు. ఇప్పుడు అక్కడికి వస్తే అక్కడ వానే. ఇప్పుడు నాలో సంఘర్షణ. నేను వానలు పడుతూనే ఉండాలని కోరుకోవాలా లేదా ఆగిపోవాలనా? నువ్వు నా కళ్ళెదురుగా నిజంగా ఉండాలనా, నా మనసులో ఊహలా ఉండాలనా? ఏదేమైనా ఇవాళ ఒక్కరోజే నేను చూసేది. రేపు గనక వర్షాలు కంటిన్యూ అవుతే కాగితం పడవేసుకొని మీ ఇంటికి వచ్చి ధర్నా చేస్తాను, సరేనా? ఇట్లు నీ ప్రేయసి. ఏడాది దాటింది శ్యామ్ మన పెళ్ళై. ఈ ఏడాదిలో రాత్రులన్నీ రసిక సామ్రాజ్యపు శిలాఫలకాలుగా చరిత్రలో నిలిచిపోతాయి. శ్రీమాన్ నీలమేఘ శ్యామసుందర చక్రవర్తి ధర్మపత్ని శ్రీమతి రాధాదేవితో సల్పిన అలుపెరుగని ప్రణయ పోరాటంలో ఇద్దరూ విజేతలై కొన్ని లక్షల చెమట చుక్కలను, కొన్ని కోట్ల ముద్దులను బందీలుగా వించి ఆయుధశాలకు తరలించినారు. ఇలా రాయిద్దాం శిలాఫలకం, సరేనా? ఇట్లు నీ ప్రేయసి. సో గుర్తుందిగా, ఇట్లు నీ ప్రేయసి. పుస్తకం కొనండి, చదవండి, మీరు ప్రేమలేఖ రాయండి, మాకు పంపించండి. Just enjoy the whole process, సరేనా? ఇట్లు మీ ప్రేమికుడు రాజ్ మాదిరాజు.